Praise Lord everyone. నాన్నగారికి హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఈరోజు నేనే వాక్యాన్ని అందించాలని అనుకుంటున్నాను. సో మన జీవితంలో దేవుని పాత్ర ఎంతో ప్రాముఖ్యమైంది, అవునా? ఆయన లేకుంటే మనం ఏమీ చేయలేం. ఎందుకంటే మన ఆధారం, మన నమ్మకం, మన తోడు ఆయనే. అయితే మన జీవితంలో కేవలం దేవుడు తోడుగా ఉంటే చాలా? మనలో చాలామంది, దేవా నాకు ఈ లోకంలో ఎవ్వరూ వద్దు, కేవలం నువ్వు ఉంటే చాలు, నా ఆస్తి పోయినా పర్లేదు, నాకు ఆరోగ్యం లేకున్నా పర్లేదు, నాకు సరైన వసతులు లేకున్నా పర్లేదు, నువ్వొక్కడివి నాతో ఉంటే చాలు అంటారు. అలా అంటున్నారంటే వాళ్ళకు దేవుని మీద నమ్మకం లేదని అర్థం. దేవుని ప్రేమ ఎలాంటిదో తెలియదని అర్థం. ఏంటి అలా అంటుంది? ఏంటసలు అలా చెప్తుంది? అసలు ఆమెకు వాక్యం చెప్పడం వచ్చా?
ఎవరిని పడితే వాళ్ళను స్టేజ్ ఎక్కిస్తే ఇలాగే ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతుంది? లోకంలో దేవుని కంటే ఏది ఎక్కువ కాదు.
నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఎవరైతే తన స్థాయిని తక్కువ చేసుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ స్థాయిని కాదు, వాళ్ళ తండ్రి స్థాయిని తక్కువ చేస్తున్నారని అర్థం. ఒక రాజకుమారుడు ఎప్పుడు తన స్థాయిని తక్కువ చేసి మాట్లాడడు. ఒక రాజకుమార్తె తనకు తాను శాపనార్థాలు మాట్లాడుకోదు. మరి ఎవరు అలా మాట్లాడతారంటే ఎవరైతే తన బిడ్డలకు తిండి కూడా సరిగా పెట్టలేని తండ్రి వాళ్ళకున్నప్పుడు వాళ్ళలా మాట్లాడతారు. నేనింతే, నా బతుకింతే, నాకెవ్వరూ అవసరం లేదు అని. ఎవరికైతే మనిషి విలువ తెలుస్తుందో వాడు నాకెవ్వరూ అవసరం లేదని చెప్పలేరు. ఎవరికైతే కష్టం విలువ తెలుస్తుందో వారెప్పటికీ నా ఆస్తి, నా సంపద ఏది నాకు అక్కర్లేదు అని చెప్పలేరు. తాను కష్టపడి సంపాదించిన పది రూపాయలు పడిపోయినా గుండె పట్టుకుంటాడు. లూకా సువార్త రెండు యాభై రెండు చదువుకుందాం. హే నిన్నే, బైబిల్ చదువు. నేను చదవను, ఆమె వాక్యం చెప్పడమే నాకు ఇష్టం లేదు, అందులోనూ తనకు నచ్చినట్టు మాట్లాడుతుంది. లూకా రెండు యాభై రెండు. సరే, యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. జ్ఞానం అంటే బైబిల్ ప్రకారం యెహోవాయందు భయభక్తులు కలియుండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివే వివేచనకు ఆధారము. సో యేసు దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటున్నాడు, వయసులో ఎదుగుతున్నాడు, దేవుని దయను పొందుకుంటున్నాడు. దేవుని దయ ఎప్పుడు పొందుకుంటాం? మనం ఆయనలో జీవిస్తూ ఆయన వాక్యానుసారంగా ప్రవర్తించినప్పుడు. అలాగే మనుషుల దయను పొందుకుంటున్నాడు. ఎందుకు మనుషుల దయను పొందుకుంటున్నాడు? ఆయనకేం అవసరం? ఆయన అసలు ఈ లోకం వాడే కాదే, ఏదో ఒక పని నిమిత్తం వచ్చాడు, ఆ పని ముగించుకొని వెళ్ళిపోయేవాడు. ఆయనకెందుకు మనుషులు వాళ్ళ బంధాలు? ఎందుకంటే మొదటగా ఆయన జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు కాబట్టి ఆయనకు మనుషుల విలువ తెలుసు. దేవుడెప్పుడు ఆయన స్వయంగా నీ దగ్గరకొచ్చి నీకు సహాయం చేయడు, కానీ ఎవరి ద్వారా చేస్తాడంటే మనుషుల ద్వారా చేస్తాడు. మనం ఇంట్లో వాళ్ళతో గొడవపడి, ఇంటి పక్క వాళ్ళతో గొడవపడి, నాకు ఫ్రెండ్స్ వద్దు, బంధువులొద్దు అని నీ పాటికి నువ్వు దేవా దేవా అంటూ కూర్చుంటే దేవుడు ఎవరి ద్వారా నీకు సహాయం చేయగలడు?
ఒకవేళ దేవుడు ఆ పక్కనున్న వాళ్ళకి నీకు సహాయం చేయమని ప్రేరేపిస్తున్నా నువ్వు నాకెవ్వరూ అవసరం లేదని అందరినీ దూరం పెడితే ఎదుటి వాళ్లకు సహాయం చేయాలని అనిపిస్తుందా? వాళ్ళు లేదు, నేను బయటైనా పడేస్తాను కానీ ఆమెకు మాత్రం సహాయం చేయను అనుకుంటారు. కాబట్టి మనుషులు వాళ్ళ సాన్నిహిత్యం మనకు అవసరమే. అందుకే దేవుడు అంటాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని. అలా అని వాళ్ళతో అల్లుకుపోయి దేవుణ్ణి మర్చిపోమని కాదు. దేవుడు ఎలా అయితే మొదటగా దేవుని దయను తరువాత మనుషుల దయను పొందుకున్నాడో, మనము మొదటగా దేవునిలో నిలిచి ఉంటూ మనుషులతో ప్రేమ కలిగి నడుచుకోవాలి. లోకంలో మనం బతకడానికి ఏవైతే అవసరమో అవన్నీ మనకు ఉన్నప్పుడే మనం దేవుణ్ణి స్తుతించగలం. అవేవీ లేకుండా దేవుణ్ణి ఒక్కరోజో రెండు రోజులో, మహా అంటే ఒక నెల రోజులో మనస్ఫూర్తిగా స్తుతించగలం, అంతే. మరుసటి రోజు నుంచి దేవుని మీద నమ్మకం కూలిపోతూ ఉంటుంది, అనుమానం బలపడుతూ ఉంటుంది. మన మీద మనం శాపనార్థాలు పలకడం మొదలు పెడతాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మన నోటి నుంచి ఏం పలుకుతున్నామో జాగ్రత్తగా చూసుకోండి. దేవుణ్ణి ఆశ్రయించిన వారికి ఆయన సమస్తాన్ని సమకూర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నాకేం వద్దు, నువ్వుంటే చాలు అని ఆ ఆశీర్వాదాలను అడ్డుకోకండి. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. వావ్, చాలా బాగా చెప్పింది. నిజంగా చాలా బాగా చెప్పింది.
ఈరోజు దేవుడే నాతో మాట్లాడాడు. అవును, నాతో కూడా. చాలా బాగా చెప్పావమ్మా. God bless you.
Thank you నాన్న. నాదేం లేదు, అంతా దేవుని దయ.
Thank you దేవా. నేను చాలా భయపడ్డాను, నా తర్వాత ఎవరు దీన్ని నిలబెట్టగలరు అని. కానీ నువ్వు ముందుగానే అన్నీ సిద్ధం చేశావని తెలుసుకోలేకపోయాను. నా కూతురు ఖచ్చితంగా నీ సంఘాన్ని నడిపించగలదు. కానీ తనకు పెళ్ళై వెళ్ళిపోతే? ఏం పర్లేదు, అప్పటి వరకు నా కొడుకు పెద్దవాడవుతాడు కాబట్టి సమస్య లేదు. సడన్గా నాకు ఏదైనా జరిగినా నా పిల్లలు నా స్థానాన్ని భర్తీ చేయగలరని నమ్మకం వచ్చింది, అంతే చాలు. ప్రైజ్ లార్డ్ సాల్మోన్ గారు. హా, ప్రైజ్ లార్డ్ జాన్ గారు, రండి రండి, కూర్చోండి. ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యం ఎలా ఉంది? దేవుని దయవల్ల ఇప్పుడు చాలా బాగున్నాను. నిన్న మీ అమ్మాయి వాక్యం విన్నాను, చాలా బాగా చెప్పింది. Thank you. అయితే విషయానికి వస్తాను. నాకున్నది ఒక్కడే కొడుకు, అమెరికాలో కార్డియాలజీ చేస్తున్నాడు, నీకు తెలుసు కదా. అవునవును, వాడికి నెక్స్ట్ ఇయర్కి స్టడీస్ కంప్లీట్ అయిపోతాయి, అక్కడే జాబ్ చేస్తానని అంటున్నాడు. నేను సరే అన్నాను. అయితే జాబ్కి ఎక్కే లోపే పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను. మీ అమ్మాయిని మా వాడికిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. మీరేమంటారు? పెళ్ళా? కానీ అప్పుడే అప్పుడే ఏంటి సాల్మోన్, అమ్మాయికి ముప్పై ఏళ్ళు దాటేలా ఉన్నాయి. నీకు తెలుసు కదా, మా వాడికంటే ఆరు నెలలేమో చిన్నది అంతే. వాడికి ముప్పై ఏళ్ళు ఉన్నాయి. నేను అసలు ఇంకా నా పిల్లలు చిన్నవాళ్ళే అని అనుకుంటున్నాను. ఇన్నేళ్ళు గడిచిపోయాయా? సరే, నువ్వు ఇంకా పెళ్లి గురించి ఏం ఆలోచించలేనట్టున్నావు. నేను వెళ్తాను మరి.
లేదు జాన్, నీ గురించి నీ కొడుకు గురించి నాకు బాగా తెలుసు. మంచి వ్యక్తిత్వం కలిగిన వాడు, దేవుని అందు భయము భక్తి కలిగిన వాడు. ఇలాంటి మంచి సంబంధాన్ని ఎందుకు వద్దనుకుంటాను? సరే, అబ్బాయి స్టడీస్ పూర్తి కాగానే మిగతా విషయాలు మాట్లాడుకుందాం. మంచి మాట చెప్పావు. సరే, నాకు కొంచెం పనుంది, నేను నిన్ను మళ్ళీ కలుస్తాను. అరే, ఇంత మంచి వార్త చెప్పి తినకుండా వెళ్తావా? ఆగు, భోంచేసి వెళ్దు. నీ కాబోయే కోడలే చేసింది. అవునా, సరే. నా కూతురుంది, తను చూసుకుంటుంది అని నమ్మకం కలిగే లోపే మళ్ళీ ఇలా జరిగింది. ఒక సంవత్సరంలో నిస్సికి పెళ్ళైపోతుంది. ఇప్పుడు ఎలా? పాలేమో చిన్న పిల్లోడు, ఏం చేయాలి?
నాన్నా, ఏమైంది? దేని గురించి ఆలోచిస్తున్నా?
ఏం లేదు తల్లి, ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను.
సంతోషంగానా?
అవును, నీకు జాన్ అంకుల్ తెలుసు కదా?
ఆ తెలుసు, స్కూల్లో వాళ్ళ అబ్బాయి నేను ఒకే క్లాస్ కదా.
హా, ఆ అబ్బాయితోనే నీకు సంబంధం కుదుర్చుకున్నాను.
ఏంటి?
అవునమ్మా, జాన్ అంకులే వచ్చి నిన్ను వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయమని అడిగాడు. మంచివాళ్ళు, గొప్ప సంబంధం అని నేనే ఓకే చెప్పాను. నిన్ను అడగకుండా ఓకే చెప్పినందుకు క్షమించు తల్లి.
లేదు నాన్న, మీరేం చేసినా నా మంచికే చేస్తారు. దేవుడు ఎలా నడిపించాలని అనుకుంటే అలాగే నడిపిస్తాడు.
నిస్సి, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయేలోపు పాల్ని కాస్త దారిలోకి తీసుకురా. నీకు తెలుసు కదా, నా మాట వాడు అస్సలు వినడు. ఏదైనా అంటే ఎదురు సమాధానం ఇవ్వడం ఒక్కటి వచ్చు. ఒక్కడే కొడుకని అల్లారు ముద్దుగా పెంచినందుకు వాడు ఇలా తయారవుతున్నాడు.
తమ్ముడు ఇంకా చిన్నపిల్లోడే నాన్న, వాడితో నేను మాట్లాడతాను.
సరే తల్లి.
ఇదిగో టాబ్లెట్స్ వేసుకుని పడుకోండి.
సరే. నీ జీవితం అంతా ఏ కష్టం రాకుండా సంతోషంగా జీవించు తల్లి. ఇక్కడున్నన్ని రోజులు ఇంటి బాధ్యత అంతా మోసావు. ఇప్పటి నుంచైనా సంతోషంగా ఉండు.
మీరు జాగ్రత్త నాన్న.
అందరూ ఎదురు చూస్తున్నారు, కారులో కూర్చో.
వెళ్ళొస్తాను నాన్న, జాగ్రత్త.
మీరేం బాధపడకండి మావయ్య, ఇప్పటి నుంచి తన బాధ్యత నాది. చాలా సంతోషం బాబు. జెస్సీ, పాలు తిన్నాడా? జెస్సీ నిన్నే అడుగుతుంది, పాలు తిన్నాడా?
వాడు ఇంకా ఇంటికి రాలేదు నాన్న.
ఏంటి, ఎక్కడికి వెళ్ళాడు?
వాళ్ళ ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నానని పది వరకు వస్తానని అన్నాడు.
ఇప్పుడు టైం పన్నెండు దాటింది, ఇంకా పదవ్వలేదంట నా వాడికి. ఫోన్ చేసి వెంటనే రమ్మను.
చేస్తూనే ఉన్నాను నాన్న, లిఫ్ట్ చేయట్లేదు. వాడి ఫ్రెండ్స్ నంబర్కి కూడా ట్రై చేశాను, ఎవరూ లిఫ్ట్ చేయట్లేదు.
సరే రాని, ఏదో ఒక టైంకి వస్తాడు కదా, అప్పుడు చెప్తాను.
పాల్, నైట్ ఎక్కడికి వెళ్ళావు? ఇంటికి ఎప్పుడు వచ్చావు? మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో బర్త్డే పార్టీ ఉంటే వెళ్ళాను నాన్న. నైట్ టెన్ వరకు ఇంటికి వచ్చేసాను. అబద్ధాలు ఎప్పటి నుంచి మొదలుపెట్టావు? రాత్రి ఒంటి గంట వరకు నేను అక్క హాల్లోనే వెయిట్ చేశాం నువ్వు వస్తావని. నువ్వు అప్పటికి రాలేదు, మరెప్పుడొచ్చావు? సారీ నాన్న. ఎన్నింటికొచ్చావో చెప్పు. టూ థర్టీ అయింది నాన్న. నీ కొంచెం కూడా బాధ్యత లేదు కదా? దేవుడంటే భయం లేదు, చర్చు సంఘం అనే ఆలోచన లేదు. అవును నాన్న, నాకు ఆలోచన లేదు. నేను మొదటి నుంచి మీకు చెప్తూనే ఉన్నాను ఇవేవి నాకు రావు అని. నా ఇష్టం ఏంటని ఒక్కసారైనా కనుక్కున్నారా? ఎంతసేపు మీ బాధ్యతను నేను తీసుకోవాలని చూస్తున్నారే కానీ నాకేం ఇష్టం, నేనెందులో ఇంట్రెస్ట్గా ఉన్నాను, నాకేం వచ్చు, ఇవేవి మీకు అవసరం లేదు. నాన్న, నాకు క్రికెట్ అంటే ఇష్టం. నేను మా కాలేజ్ తరపున స్టేట్ లెవెల్కి వెళ్ళి కప్ గెలిచాను. ఆ విషయం మీకు తెలుసా? తెలీదు. ఎందుకంటే నేను చెప్పలేదు, అక్కని చెప్పొద్దన్నాను. నైట్ నేనేమి మందు కొట్టి అమ్మాయిలతో ఎంజాయ్ చేసి రాలేదు నాన్న. ఇంట్లో పంచుకోలేని విషయాలను నా ఫ్రెండ్స్తో పంచుకొని వాళ్ళతో టైం స్పెండ్ చేసి వస్తున్నాను. నాకే కాదు, నా ఫ్రెండ్స్కి కూడా మందు సిగరెట్ అలవాటులు లేవు. మా అందరికీ ఒకటే ఇష్టం, అది క్రికెట్. నువ్వెలాగూ సపోర్ట్ చేయవని తెలుసు, అందుకే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. ఏంటి? అవును, మీరు కోరుకుంటున్న పని నేను చేయలేను, నేను కోరుకుంటున్న పని మీరు చేయనివ్వరు. అప్పుడు ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఏదో ఒకరోజు కోపంతో నువ్వే నన్ను బయటికి గెంటేస్తావు. ఆ టైం వరకు ఎదురు చూడటం ఎందుకు? నేనే వెళ్ళిపోతే సరిపోతుంది. ఎంత ఆశపడ్డాను, ఎంత ప్రార్థన చేశాను, ఎంత కోరుకున్నాను, ఎంత ప్రవచించాను, అవన్నీ ఏమయ్యాయి? నువ్విచ్చిన సంఘాన్ని కాపాడుకోవడానికే కదా తండ్రి నేనింత తాపత్రయపడ్డాను. కొడుకు కావాలని అర్థించాను, ఉపవాస యాచనలు చేశాను. కొడుకు పుట్టాక ఎంతో సంతోషించాను. ఇంకా నాకే భయం లేదనుకున్నాను. కానీ ఇప్పుడు అంతా అయిపోయిందని అనిపిస్తుంది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. పిల్లలకు సంబంధాలు వస్తున్నాయి, ఎవరికి వారు వెళ్ళిపోతారు. కొడుకును చూస్తే ఇలా నాకా వయసు అయిపోతుంది. దేవా, ఒక్క దారిని చూపించు, ఒక పరిష్కారాన్ని అందించు తండ్రి. ప్రైజ్లాడన్నా. ఆ జేమ్స్, మీటింగ్కి సరిపడా అన్నీ సిద్ధంగానే ఉన్నాయి కదా? ఆ ఉన్నాయన్నా. జేమ్స్, ఇంకా ఇక్కడే ఉన్నావా? టైం రెండు అవుతుంది, ఇంటికి వెళ్ళు. ఈ పనులన్నీ పనివాళ్ళు చూసుకుంటారులే. పర్లేదన్నా, దేవుని పని అంటే మన పని, అదెంత చేస్తే అంత ఆశీర్వాదం. జేమ్స్, బైబిల్లో ఒక దగ్గర ఒక మనిషిని ద్వారా మరణం ఎలా వచ్చిందో అదే ఒక మనిషి ద్వారా నిత్యజీవం వచ్చిందని ఉంటుంది. ఆ అధ్యాయం అస్సలు గుర్తు రావట్లేదు. రోమా ఐదు పదిహేనవ వచనం నుంచి అదంతా దాని గురించే ఉంటుంది కదన్నా. హా, అవునవును.
జేమ్స్ కల్లోకొచ్చాడేంటి? అంటే జేమ్సే సంఘాన్ని నడిపిస్తాడని దేవుడు చూపిస్తున్నాడా? కానీ జేమ్స్ మంచివాడే, దేవుడంటే ఎంతో ఇష్టం, చర్చి కార్యక్రమాలన్నిటిలో ముందుంటాడు, ఒప్పుకుంటాను. కానీ లేదు, నా మనసు ఒప్పుకోవట్లేదు. దేవా, ఏంటిది? నువ్వేం చెప్పాలని అనుకుంటున్నావు? బయటి వ్యక్తికి సంఘాన్ని అప్పగించలేకే కదా ఇంతమంది పిల్లలను కన్నది, కొడుకు కోసం అంత తాపత్రయపడింది. ఇప్పుడు praise Lord Solomon. Praise Lord. మీరు? నువ్వు నాకు తెలుసు, కానీ నేను నీకు తెలీదు. అంటే నీ చిన్నప్పుడు చూసావు నన్ను, మీకు దూరబంధువునవుతాను. ఓ, దేని గురించి ఆలోచిస్తున్నావు, బాధపడుతున్నావు? అదేం లేదు, నేను బానే ఉన్నాను. పర్లేదు చెప్పు, నా వల్ల సహాయం దొరకకున్నా కనీసం నా అనుభవంతో మాట సహాయమైనా చేస్తాను. నేను పాస్టర్ని, మీకు తెలుసు కదా? హా తెలుసు, పెద్ద సంఘం ఉందని తెలుసు. ఆ సంఘం అంతా గొప్పగా అవడానికి మా నాన్న ఎంతో కష్టపడ్డాడు. ఎంతో జాగ్రత్తగా దాన్ని నా చేతుల్లో పెట్టాడు. ఎలాంటి సమస్యలు, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నేను దాన్ని నడిపిస్తున్నాను. కానీ నాకు అందరూ ఆడపిల్లలే పుట్టారు. నా తరువాత ఎవరు దానిని చూసుకుంటారని నేనెంతో బాధపడ్డాను. కొడుకును ఇవ్వమని ప్రార్థించాను, ఉపవాసం ఉన్నాను. నా ప్రార్థన ఫలించి నాకు కొడుకు పుట్టాడు. కానీ ఇప్పుడు వాడి ఇష్టాలు వేరుగా ఉన్నాయి, వాడి ఆలోచనలు వేరుగా ఉన్నాయి. సంఘం ఏమైపోతుందో, ఎవరి చేతుల్లో పెట్టాలో తెలియక సతమతమవుతున్న నాకు కలలో మా సంఘ సభ్యుడు జేమ్స్ కనిపించాడు. చాలా మంచివాడు, దేవుని అందు భయము భక్తి కలవాడే. కానీ బయటి వ్యక్తే అనే ఆలోచన నన్ను అంగీకరించనివ్వట్లేదు. సాల్మోన్, తను బయటివాడు కాబట్టి అలా ఆలోచిస్తున్నావు. అదే నీ ఇంటివాడైతే అలాగే ఆలోచిస్తావా? లేదు కదా. ఎందుకంటే అప్పుడు తనలో నీ రక్తం ప్రవహిస్తుంది, నీలాగా నిలబడగలుగుతాడు అని అనుకుంటున్నావు. కానీ దేవునిలో మనందరం ఒక్కటే కాదా? మనమందరం ఆయన చిందించిన రక్తంలోనే కదా కడగబడ్డాం. మన అందరం ఆయన పోలికలోనే, ఆయన స్వరూపంలోనే కదా ఉన్నాం. ఒక సంఘాన్ని నడిపించడానికి, దేవుని సేవ చేయడానికి కావాల్సింది సేవకుల రక్తము, వారి జీన్సు కాదు. దేవుని మీద ఆశ, దేవుడంటే ఇష్టం, సేవాగుణం ఇవన్నీ ఉండాలి. నువ్వు ఒక్క విషయాన్ని గట్టిగా నమ్మాలి. ఏంటంటే అది నీ సంఘం కాదు, దేవునిది. దేవుడే ఆ సంఘాన్ని నాటాడు, దేవుడే ఆ సంఘాన్ని నిర్మించాడు, దేవుడే ఆ సంఘాన్ని కట్టుకున్నాడు, దేవుడే ఆ సంఘాన్ని నిలబెట్టుకుంటాడు. అది ఎవరి ద్వారా అనేది ఇంకా ఆయన చేతిలోనే ఉంటుంది. అలా అని నీ పిల్లల పట్ల ఆయన ప్రణాళిక ఏం లేదని కాదు. ప్రతి ఒక్కరిని ఆయన ఒక ప్రణాళికతో పుట్టించాడు. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ ఆయనకు ప్రత్యేకమైన వారే. ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. కానీ వారి వారి క్రియల చొప్పున వారి ఆశీర్వాదం, వారి బహుమానం ఉంటుంది. నీ పిల్లలు దేవుని సేవలో లేరు అని అనుకోకు. దేవుని మందిరంలో చేసే చిన్న చిన్న పనులు కూడా దేవుని సేవ లెక్కలోనే వస్తాయి. కేవలం ప్రార్థన చేయి, సమస్తాన్ని ఆయనకు అప్పగించు. ఆయనే సరైన మార్గంలో నడిపిస్తాడు.
Thank you sir. మీరు ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు కానీ నా ఆలోచన విధానాన్నే మార్చేశారు. ఇది ఆయన సంఘం, ఎలా నడిపించాలనేది ఆయనే చూసుకుంటాడు. నేనెందుకు భయపడాలి? కేవలం ప్రార్థన చేస్తూ సమస్తాన్ని ఆయనకు అప్పగిస్తే సరిపోతుంది.
దేవుడు ఎవరినైనా ఎన్నుకుంటాడు. నా తరం, నా పిల్లల తరం, వారి పిల్లల తరం దైవ సేవకులుగా ఉండాలి అనేం లేదు. ఎందుకంటే మనమేం లేవీయుల కాలంలో లేము, ధర్మశాస్త్రంలో అంతకన్నా లేము. దేవుని సేవ చేస్తేనే ఆయన ప్రణాళిక నెరవేర్చినట్టు కాదు. మనం ఈ భూమి మీదికి రాకముందే ఒక్కొక్కరికి ఒక్కో ప్రణాళిక దేవుడు పెట్టాడు. ఒక్కొక్కరిది ఒక్కో ఆలోచన. ఒకరు డాక్టర్ అవ్వచ్చు, ఒకరు లాయర్ అవ్వచ్చు, ఒకరు పైలట్ అవ్వచ్చు, ఒకరు వ్యవసాయదారుడు అవ్వచ్చు. ఏదేమైనా దేవుడు వారికి అప్పగించిన పని చేస్తూ దేవుడు వారికి అనుగ్రహించిన కుటుంబ బాధ్యత సక్రమంగా నిర్వర్తిస్తే అది కూడా దేవుణ్ణి మహిమపరిచినట్టే, అది కూడా దేవుని సేవే. దేవుడు మనల్ని ఎలా నడిపించాలని అనుకుంటాడో అలాగే నడిపిస్తాడు. కేవలం మనం ఆయనకు మన జీవితంలో పర్మిషన్ ఇవ్వాలి. దేవా, నా జీవితంలో నీ ఉద్దేశమే నెరవేర్చబడాలి, ఆ విధంగానే నా జీవితాన్ని నడిపించు అని. దానికి తగ్గట్టుగా మనం ఆయనలో ఎప్పుడు నిలిచి ఉంటే మన జీవితంలో ఏం జరగాలి, మన జీవితంలో మనం ఏం చేయాలనేది ఆయనే మనకు బోధిస్తాడు. చివరిగా ఒక్క మాట, దేవుని సువార్త బోధిస్తేనే దేవుని సేవ కాదు. మనకు ఆయన అప్పగించిన ఏ పనైనా మనం సక్రమంగా నిర్వర్తించినా అది కూడా దేవుని సేవే అవుతుంది. దేవుని సువార్త బోధించే అవకాశం కానీ ఉద్దేశం కానీ నీకు లేకుంటే నీ జీవిత విధానం ద్వారా సువార్తను బోధించు. అదెలా అంటారా? నీతిగా, నిజాయితీగా. ఒకరు మిమ్మల్ని చూసినప్పుడు, అరే నిజంగా వీరు నమ్ముకున్న దేవుడు ఎంతో గొప్పవాడు, ఎంత ప్రేమ, సహనం, మర్యాద కలిగిన మనుషులు అని మన పట్ల ఎదుటివాళ్ళు సాక్ష్యం పలకగలగాలి. ఆమెన్. మళ్ళీ కలుద్దాం. Praise the lord.